హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మన మొత్తం రెండు షాపులు. మన ఈ రెండు షాపులు కూడా ఒకటే వైపు అనేది ఉంటుందండి. మనకి సిటీ మార్కెట్లో ఇంగ్లీష్లో ఎటువైపు అయితే సిటీ మార్కెట్ అని ఉంటుందో అదే వైపు స్టార్టింగ్లోనే మూడో నెంబర్ షాపు. మన మూడో నెంబర్ షాప్ ఎటువైపు అయితే ఉంటుందో అదే ఉంటుందండి.
అటువైపే పద్నాలుగో నెంబర్ కూడా ఉంటుంది. మూడులో వచ్చేసరికి మనకి అన్ని రకాల సారీసు, అలానే మనకి వచ్చేసరికి ఫ్యాన్సీలు, కాటన్లు అండ్ డైలీ వేరు పట్టు సారీస్ కలెక్షన్ ఉంటే మనకి పద్నాలుగో నెంబర్లో మనకి టాప్స్, డ్రెస్సెస్, రెడీమేడ్ పట్యాలాసు, అలానే లెగ్గిన్స్, చున్నీలు, అలానే dress materials, nighties, night dresses అవైలబిలిటీలో ఉంటాయండి. సో రెండు షాప్స్ కూడా గుంటూరు సిటీ మార్కెట్ అండ్ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుందన్నమాట. ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ కలెక్షన్. సో ఈ కలెక్షన్ ఏంటండి డీటెయిల్స్?
ఇది వచ్చేసి మనకి బాలాజీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే
మనకేంటంటే బాలాజీ బ్రాండ్ లో ఇంతకు ముందు చాలా డిజైన్స్ అనేవి మనం తీసుకొచ్చాం, కానీ ఇంత హెవీ డిజైన్ అనేది ఇదే ఫస్ట్ టైం మేడం.
ఓకే
అది కూడా ఏంటంటే మనకి బార్డర్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది. అందులోనూ రెండు వైపులా ఒకే డిజైన్ అనేది వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి డబల్ జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
ఓకే అండి, రియల్లీ నైస్ డిజైన్ అండి. ఎందుకంటే ఇప్పటివరకు మనం ఎన్నో వీడియోస్ గమనిస్తూ ఉండింటాము. సో డిజైన్ అయితే చాలా లేటెస్ట్గా ఉంది, చాలా కొత్తగా ఉంది. అండ్ మనకి కింద వచ్చరికి మంచి గ్యాప్ బార్డర్ కాంట్రాస్ట్ మీద, మధ్యలో డిజైన్ కూడా ట్రెడిషనల్గా చాలా డిఫరెంట్గా వచ్చింది. పింక్, అలానే mehndi green and bottle green and maroon red, అలానే మనకి రాయల్ బ్లూ కలర్ అండ్ మనకి మ్యాంగో ఎల్లో కలరు విత్ మనకి వచ్చరికి ఇంక్ బ్లూ విత్ మనకి వైన్ కలర్ అనమాట. ప్రతి సారీకి కాంట్రాస్ట్లో బార్డర్సే వచ్చినాయి. అండ్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒకసారి మన కేటలాగ్లో అయితే క్లియర్గా వాచ్ చేద్దాము. బ్లౌజ్ కంప్లీట్గా మీకు కాంట్రాస్ట్లో వచ్చిందండి. ఇప్పుడు మనకి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్ కాబట్టి పింక్ కలర్లోనే మనకి బ్లౌజ్ అనమాట. అది కూడా చిన్న చిన్న నక్షత్రాలు ఫ్లవర్స్ లాగా అనమాట. విత్ మనకి పళ్ళు వచ్చేసరికి సేమ్ డిజైన్ హెవీగా పళ్ళు దగ్గర గ్రాండ్గా ఉంటుంది. రియల్లీ నైస్ అండి. మనకి మెటీరియల్ అంటారా heavy heavy pure pure georgette అనమాట. అండ్ ఎంత పడుతుందండి ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ సెవెంటీయా?
మనకేంటంటే ఈ రోజు వీడియో స్పెషల్ ఏంటంటే క్యాట్లాగ్స్, కాటన్స్, అది కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్. మనకి క్యాట్లాగ్స్ లో చాలా మంది నన్ను అడుగుతున్నారు, పెళ్లిళ్ళు ఉన్నాయి కదా, కొంచెం పెట్టుబడులకి లేదా మామూలుగా ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వడానికి అలా మాకు కావాలండి, కొంచెం మంచి డిజైన్స్ పెట్టండి మేడం అని చెప్పేసి చాలా మంది అడిగారండి.
ఓకే ఓకే
అందుకని చెప్పేసి ఈ రోజు మనం స్పెషల్ గా అనేది ఈ ఐటమ్ అనేది తెప్పించామండి. అలాగే క్యాట్లాగ్స్ లో కూడా చాలా డిజైన్స్ అనేవి వచ్చినాయి.
ఓకే
శాంపిల్ కి నేను ఒక ఐదారు డిజైన్స్ అనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను.
ఓకే అండి.
రీసెలర్స్ కి ఎవరికన్నా బల్క్ గా కావాలి అనుకుంటే వీడియో కాల్ చేయండి, చక్కగా నేను అన్ని డిజైన్స్ అనేవి చూపిస్తాను. మన గుంటూరు దగ్గరలో వాళ్ళైతే ఒకసారి షాప్కి రండి. షాప్కి వచ్చారంటే మీరు తీసుకుందాం అన్న బడ్జెట్కి డబల్ బడ్జెట్ తీసుకునే అంత ఐటమ్ అయితే మన దగ్గర ఫుల్గా ఉంటుంది మేడం.
ఓకే అండి.
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే ఎస్ త్రీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే అండి.
మనకి ఏంటంటే ఈ బ్రాండెడ్ ఐటమ్స్ లో మనకి లెంత్ అనేది అసలు తగ్గదు మేడం.
ఓకే అండి.
ఐదున్నర చీర ఉంటుంది, ఎయిటీ పాయింట్స్. బ్లౌజ్ అనేది పక్కా కటింగ్ తో అనేది వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది,
మనకి డిజైన్ చూసుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ డిజైన్ అనేది వస్తుంది.
ఫ్యాన్సీ డిజైను.
అది కూడా మైకా డిజైన్ తో వస్తుంది. మనకి ఎన్ని వాషుల తర్వాత అయినా సరే, ఎన్ని వాషులకైనా మనకి డిజైన్ అనేది మాత్రం చెక్కు చెదరదు మేడం. అలాగే పళ్ళు చూస్తే హెవీ టజిల్స్ వస్తాయి. బ్లౌజ్ కూడా ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే అండి. ఓకే అండి. అండ్ మనకి సారీ అంతా కూడా సెల్ఫ్ కలర్ లో విస్కస్ లైన్స్ అయితే వస్తాయండి. విత్ మనకి మెటీరియల్ కూడా షైనింగ్ షైనింగ్ గా ఉంటుంది. ఇది మనకి జార్జెట్ కాదనమాట, విస్కస్ మనకి అంటే షైనింగ్ జార్జెట్ అనమాట. అలానే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ కంప్లీట్ సెల్ఫ్ లో మనకి వచ్చేసరికి హెవీ హెవీ ఫాక్స్ జార్జెట్ మీద మనకంతా కూడా digital flowers and thread work, sequence work అయితే ఉంటుందండి. కలర్స్ కూడా అయితే మనకి మస్తున్నాయి. అలానే కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చేసరికి పిస్తా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి బేబీ పింక్, అలానే మనకి లెమన్ ఎల్లో అండి. కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఎంత పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
Four double nine.
Set కి వచ్చేసి ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. రీసేలర్స్ కి ఎవరికన్నా కావాలి అనుకుంటే సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఒక త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం.
Okay.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే చూడండి, శారీ మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి శారీ మొత్తం కూడా ఫుల్ గా డిజైన్ వస్తుంది.
ఓవరాల్గా ఓకే అండి.
పళ్ళు కూడా హెవీ టజిల్స్ వస్తాయి మేడం. అది కూడా ఏంటంటే మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది.
ఓకే
బ్లౌజ్ కూడా చూసుకుంటే కట్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ మొత్తం కూడా ఏంటంటే డిజిటల్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి. Next collection.
Next collection కూడా వచ్చేసి మనకి S three company item madam.
okay.
మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే అవునండి, మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఇది సాన్వరియా బ్రాండెడ్ అనమాట. ఎస్ అండి.
మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఇలాగ మైకా డిజైన్ అనేది కూడా డబల్ డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి హెవీ జార్జెట్ మీద బ్లౌజ్ వర్క్, అది కూడా మల్టిపుల్ వర్క్ లాగా వస్తుంది మేడం.
అండ్ మనకి రంగులు వచ్చేసరికి ఆరు రంగులండి. ఆరు రంగులు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్స్ ఇళ్ళ దగ్గర వాళ్ళు టెంప్టింగ్ అయిపోతారు. మెరూన్ రెడ్ కావచ్చు, అలానే పీకాక్ గ్రీన్ కావచ్చు, రాణి పింక్ కావచ్చు, రాయల్ బ్లూ అయినా, బచ్చల పండు అయినా, బాటిల్ గ్రీన్ అయినా, ఏ కలర్కి ఆ కలర్ అనమాట. తర్వాత నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసరికి సారీలో ఈ డిజైన్ అండి. ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లవర్ డిజైన్ సూపర్ గా ఉంది. అలానే మధ్యలో వచ్చేసరికి ఈ అంటే ఈ ఫ్యాబ్రిక్ సెల్ఫ్ డిజైన్ కూడా భలే బాగుందండి. అండ్ ఆ డిజైన్స్ తో పాటు మనకి ఇచ్చిన ఈ టజిల్స్ కూడా ఏంటంటే గోల్డ్ కలర్ టజిల్ వచ్చింది, అలానే మనకి సారీ కలర్ టజిల్ వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. నెక్స్ట్ వర్క్ బ్లౌజ్ కూడా చాలా హెవీ అంటే చాలా హెవీ, మధ్య మధ్యలో ఇలా బుట్టా కూడా అనమాట. అండ్ మనకి ఈ వర్క్ చూడండి, మనకి thread work, cut work, and మనకి బార్డర్ వర్క్, అలానే మనకి సిల్క్ థ్రెడ్ అన్ని యూజ్ చేశారండి. కలర్స్ కూడా భలే బాగున్నాయి. అండ్ ఏ కలర్కి ఆ కలర్, ఇది నచ్చిన వాళ్ళకి ఇది నచ్చుతుంది, ఈ కలర్ నచ్చిన వాళ్ళకి ఈ కలర్ నచ్చుద్ది. కట్టుకుంటే చాలా రాయల్టీగా ఉంటుంది. ఇలాంటి కలర్స్ ఏంటంటే వచ్చినప్పుడు, డిజైన్స్ వచ్చినప్పుడు తీసేసుకోండి, వెంటనే సేల్ అయిపోయింది, పాజిటివ్గా బిజినెస్ చేయగలుగుతారనమాట. ఇలా box collection, single cover packing, ఇలా మనకి ఓవరాల్ ప్యాకింగ్ అన్ని కలిపి మళ్ళీ మనకి ఫైనల్లీ కవర్లో వస్తాయి అనమాట. Really nice. ఎంత పడుతుందండి?
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
Four double nine.
నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం. ఇది కూడా ఏంటంటే మనకి బ్రాండెడ్ ఐటమ్, ఇలాగ బాక్స్ ఐటమ్ అనేది వస్తుందండి. ప్రతి శారీకి క్యాట్లాగ్ పిక్ వస్తుంది, కవర్ ప్యాకింగ్ తో అనేది వస్తుంది మేడం. మనకి కటింగ్ కూడా ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది వస్తుంది. Heavy Fabric.
okay.
మనకి డిజైన్ కూడా చూసుకుంటే ఏంటంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఈ బాలాజీ స్వప్నాలో రాని డిజైన్స్ అనేవి ఈ రోజు మనం చూపిస్తున్నాం మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే రంజాను పెళ్లిళ్ళ సీజన్, పెళ్లిళ్ళ సందర్భంగా మనం ఇచ్చే స్పెషల్ ఐటమ్ అండి.
ఓకే అండి. అయితే కంప్లీట్గా టోటల్లీ ఈరోజు షేర్ చేసేదంతా కూడా స్పెషల్ పెట్టుబడి చీరలు అనమాట.
అవునండి,
అండ్ చూస్తున్నారు కదండి, సారీకి కింద బార్డర్ అంతా కూడా ఇదంతా కూడా మీరు అంటే ఏది కూడా మనకి పెయింట్ కాదు, ప్రింట్ కాదనమాట. కంప్లీట్గా మనకి ప్యూర్ జెరీ థ్రెడ్ బుట్ట అనమాట. చాలా చాలా బాగుంది బుట్ట అయితే. అలానే మనకి సారీ మీదంతా కూడా ఇలా డిజిటల్ ఫ్లవర్స్ వచ్చేసి అండ్ సారీ పైన కూడా ఇక్కడ వచ్చిన ఇది కూడా మనకి థ్రెడ్ బుటానేనండి. Really nice. And digital flowers కూడా చాలా బాగున్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా సో బ్యూటిఫుల్ అనమాట. అండ్ వెరీ డార్క్ మనకి పికాక్ గ్రీన్ కలర్ కి మనకి ఎమరాళ పచ్చ కలర్ అండి. Really nice. అలానే మనకి బ్రౌన్ కలర్ కి వచ్చేసరికి yellow colour, navy blue colour కి వచ్చేసరికి సీ బ్లూ అండి. అలానే మనకి మెరూన్ రెడ్ కలర్ కి వచ్చేసరికి ఆరెంజ్. భలే ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. చాక్లెట్ కలర్ కి కనకంబరం షేడ్, మెహందీ గ్రీన్ కలర్ కి చిలక పచ్చ, వైన్ కలర్ కి వచ్చేసరికి పింక్ అండి. సింప్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ ఇలాంటి కలెక్షన్ కనుక మీ కలెక్షన్ లో షేర్ చేసుకున్నారంటే రియల్లీ అండి మీరు టక్క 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 కౌంటర్ మీద పెట్టగానే సారీస్ అయితే అమ్ముడైపోతాయి. ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్తే బెటర్ అండి. సో తప్పకుండా మిస్ కాకుండా ఇలాంటి కలెక్షన్స్ యాడ్ చేసుకోండి. అండ్ మనకి పళ్ళు మీద అంతా కూడా మనకి ఇదిగోండి, నేను ఒక్కసారి జూమ్ చేసి మీకు ఏ కలరు, ఇదిగోండి బ్లూ అండ్ మనకి ఎమరాల పచ్చ. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఫ్లవర్ మీద అంతా మనకి జెరీ లైన్స్ వచ్చినాయో. అలానే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి అంతా కూడా బుటా ప్యాటర్న్ తో వెరీ వెరీ ఎక్స్ట్రానరీ బ్లౌజ్ అనమాట. రియల్లీ నైస్ అండి. మెటీరియల్ అంటారా మనకి సాఫ్ట్ సాఫ్ట్ లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. Simply simply super. Seven colours chart. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి బయట మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారండి.
ఓకే అండి,
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి కాటన్ లోనే హైయెస్ట్ అండి మనకి మల్మల్ కాటన్ మేడం.
వావ్,
మల్మల్ కాటన్ లో కూడా మనకి బయట ఎక్కడ దొరకని డిజైన్ అండి. మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చేసి టై అండ్
అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటేనండి, రియల్లీ సాఫ్ట్గా ఉందండి. అంటే మనకి పూల రేకుల మీద చేతులు పెడితే ఎంత సాఫ్ట్గా ఉంటుంది, అంత మెత్తగా అయితే ఉన్నాయన్నమాట చీరలు. రియల్లీ రియల్లీ నైస్ అండి. Pure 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 handloom mulmul cotton అనమాట. అండ్ వాటి మీద మనకి పట్టు బార్డర్, ప్యూర్ జెరీ పట్టు బార్డరు.
అవునండి, అదంతా కూడా ఏంటంటే మనకి జరీ థ్రెడ్ తో అనేది వస్తుంది మేడం. మనకి ఏంటంటే మెత్తగా ఉంటుంది బార్డర్ కూడా.
అవునవును, అసలు ఎంత మెత్తగా ఉందంటే లేసినట్టుగా గుచ్చు ఏమి లేదండి. చాలా చాలా సాఫ్ట్గా అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి సారీ మీద అంతా కూడా మనకి వచ్చేసరికి ఈ ఏంటి ఈ బాతిక్ ఫ్లవర్ డిజైన్, మధ్య మధ్యలో ఈ షుబూరి ప్యాటర్న్ అక్కడక్కడ. రియల్లీ రియల్లీ నైస్ అండి. సింప్లీ సింప్లీ సూపర్ అనమాట. అసలు మిస్ కావద్దండి, చక్కగా సేల్ అయిపోతే. ఇవన్నీ కూడా మనకి వాష్ చేసిన తర్వాత డై చేస్తారు కాబట్టి మళ్ళీ మీకు సారీ షింక్ అవ్వడం కానీ షింక్ అవ్వటం కానీ అలానే మనకి రంగు వదలటం కానీ ఏమీ ఉండదు. గెంజి కూడా అవసరం లేదనమాట. ఎప్పుడు మనకి ఇలానే ఉంటాయి. వాటర్లో పడే కొద్దీ మందం అవుతుంది, వాటర్లో పడే కొద్దీ మనకి వచ్చేసరికి చాలా చక్కగా ఉంటాయి, ఇంకా మెత్తబడతాయి చీరలు. అండ్ మంచి మనకి బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ కలరు, అలానే మనకి green colour and tomato red and sapota shade with మనకి వచ్చేసరికి డార్క్ ఎలిఫెంటా గ్రే కలర్ అనమాట. ఎయిట్ కలర్స్ సూపర్ ఉన్నాయి. ఎనిమిది ఎనిమిది రంగులండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. కిందంతా కూడా హాతీ డిజైన్ ఇచ్చేసారు. వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ చేసి చూద్దాం. అండ్ రియల్లీ నైస్ అనమాట, అసలు చాలా బాగున్నాయండి. And Guntur city market Srilakshmi sarees and shop number మూడు మరియు పద్నాలుగు అండి. ఓకే అండి, బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద కూడా డిజైన్ గమనించారు కదా, పెన్సిల్ డిజైన్ ఇచ్చేసేసి మనకి హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది విత్ పళ్ళు.
పళ్ళు
రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగున్నాయి. సో వీడియోని స్కిప్ చేశారా మంచి డిజైన్స్ మిస్ అయిపోతారు. సో స్కిప్ చేయకుండా చూడండి, వీలైతే షేర్ చేయండి, లేదు అంటే రీసెల్లర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి కలెక్షన్ అంతా మీ కలెక్షన్లో అయితే కలుపుకోండి. లాభాలు వచ్చే కలెక్షన్, కొత్త కలెక్షన్ షేర్ చేసాము. ప్రైస్ అండి?
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం. మనకి మల్మల్ కాటన్ అంటే బయట అంతా కూడా ఏంటంటే సెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారండి.
ఓకే ఓకే
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఆఫ్ తీసుకున్నా గానీ పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తున్నాం మేడం.
ఓకే అండి. ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి Jaipur malai cotton madam.
Okay
Jaipur malai cotton లోనే మనకి డిజైన్ చూసుకుంటే మనకి ఇంతకు ముందు బెంగళూరు జార్జెట్ చూసాం కదండి, ఆ జార్జెట్ మీద ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో అలాంటి డిజైన్ అండి. మనకి చూడడానికి ఏంటంటే ఫుల్ ఫ్యాన్సీ వేర్ శారీస్ లాగా ఉంటాయి.
రియల్లీ
కాకపోతే ఏంటంటే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ప్యూర్ కాటన్ వస్తుంది.
అవునండి,
అండ్ ఈ డిజైన్స్ అన్ని కూడా మనకి ఏంటంటే ఎవర్ గ్రీన్స్ లాంటి జార్జెట్స్ మీద ఉండే మనకి డిజైన్స్.
అవునండి.
అసలు యాక్చువల్లీ ఇప్పటికీ వాటి మీద ఫ్యాన్స్ ఉంటారు. అండ్ కాటన్లో మనకి ఫస్ట్ టైం ఇట్లాంటివి చక్కగా రిలీజ్ అయినాయండి. అది కూడా మనకి ప్యూర్ జైపూర్ కాటన్ మీద రిలీజ్ అయినాయి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. బోత్ సైడ్స్ ఈక్వల్ రేషియోలో బార్డర్ ఉంటుంది. ఒక్కొక్క సారీకి మనకి ఒక్కొక్క ఒక్కొక్క బార్డర్ డిజైన్ వస్తుంది. మధ్యలో కూడా మనకి వచ్చేసరికి ఏది కూడా మీకు సిమిలర్గా ఉండవండి. అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ లాగా ఉంటాయి. పళ్ళులు బ్లౌజులు కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి. అండ్ ఐదు రంగుల చార్టు అంతా కూడా డార్కే, అంటే బార్డర్ డార్క్ ఉంటుంది, మనకి సారీ డిజైన్ డార్క్ ఉంటుంది. మధ్యలో ఉన్నటువంటి ఈ బార్డర్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ మంచి మనకి పీకాక్ నెమలి పింఛం బ్లూ కలర్కి మనకి డార్క్ మనకి సపోటా షేడ్ అనమాట. వంకాయ కలర్కి వచ్చేసరికి లెమన్ ఎల్లో కలరు, అలానే ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మంచి పిస్తా ఆర్మీ గ్రీన్ అండి. అండ్ మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే ఈ కలర్ కాంట్రాస్ట్ బార్డర్ మీద మళ్ళీ ఈ ఫ్లవర్ డిజైన్ అంతా కూడా మనకి ఆపోజిట్ రంగులోనే డిజైన్ చేశారు. రియల్లీ నైస్ అండి ఈ వర్క్స్, అందుకే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. చాలా వర్క్ అయితే ఉంటుంది వీటి మీద. సో ఇవన్నీ కూడా మీరు ఎంత వాష్ చేసినా కూడా శారీ ఉన్నంత వరకు ఎవ్రీ డిజైన్ అలానే నిలబడిపోతుంది. అండ్ యాష్ కలర్కి మనకి గ్రీన్, ఎల్లో కలర్కి వచ్చేసరికి రెడ్ అండి. ఇప్పుడు మనం పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా గమనిద్దాము. రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి అసలు.
మనకి ఇది పళ్ళు మేడం, పళ్ళు చూసారు కదా, చాలా గ్రాండ్ గా వస్తుంది.
వావ్, చూడండి ఎంత బాగుందో.
మనకి ఏంటంటే ఫ్యాన్సీ శారీస్ కి వచ్చినంత గ్రాండ్ గా అనేది వస్తుందండి.
ఎస్ అండి.
కానీ ప్యూర్ కాటన్ మేడం, మనకి కలర్స్ పోవడం కానీ షింక్ అవడం కానీ అలానే గెంజి ఐరన్ కూడా అస్సలు అవసరం ఉండదండి. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ వచ్చేసి శారీ కలర్ అనేది హ్యాండ్స్ కి వస్తుంది మేడం.
బ్లౌజ్
మొత్తం కూడా ఏంటంటే five colour chart, five colours కూడా చూసారు కదా, మనకి చాలా డిఫరెంట్ కలర్స్ ఫ్యాన్సీ శారీస్ లాగా ఫ్యాన్సీ డిజైన్స్ అనేవి వస్తాయండి.
అవునండి.
అది కూడా మనకి జైపూర్ కాటన్ అంటే అందరికీ తెలిసిందేనండి, మంచి బ్రాండ్, మనకి క్వాలిటీ కూడా చాలా హెవీగా వస్తుంది. అంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం ఫోర్ డబల్ నైన్ రియల్లీ.
అవునండి, ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాయండి. ఇంతకు ముందు కూడా మనం జైపూర్ కాటన్లో చాలా మందికి ఇచ్చాము. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే చాలా బాగున్నాయండి, మాకు మళ్ళీ కొత్త డిజైన్స్ కావాలి అని అడిగారు. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా మళ్ళీ జైపూర్ కాటన్లోనే కొత్త డిజైన్స్ అనేవి తెప్పించాను మేడం.
తెప్పించారు. సో నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే బాంబే మలై కాటన్ అండి.
ఓకే అండి.
బాంబే మలై కాటన్లోనే ఫుల్గా ఏంటంటే మనకి ఫ్లోరల్ డిజైన్ టైప్లో బాతిక్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే అండి.
మనకి బార్డర్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్గా ఏంటంటే మనకి షిబోరి డిజైన్, అది కూడా ఏంటంటే డాట్ డిజైన్ లాగా అనేది వస్తుంది మేడం.
ఎస్ అండి. అసలు సారీ ఇలా కనుక చూస్తుంటే నిండుగా అండి డిజైన్ అయితే అద్దరిపోయింది. డిజైనర్ కాటన్ సారీ అని చెప్పొచ్చు అనమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ మెటీరియల్ వచ్చేసరికి చాలా మనకి హెవీగా ఉంది. అండ్ బాంబే కాటన్ షేర్ చేసాము, అలానే జైపూర్ కాటన్ షేర్ చేసాము, అలానే మనకి ప్యూర్ మలై కాటన్కి పట్టు బోర్డర్స్ షేర్ చేసాము అనమాట. అసలు కలర్స్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో ఇలాంటి సారీస్ తీసుకెళ్ళండి, కౌంటర్ల మీద పెట్టి మీరు ఇళ్ళ దగ్గర వాళ్ళని ఒకసారి పిలిస్తే జస్ట్ చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా హ్యాపీగా ఆనందంగా చూసి ఇష్టపడి తీసుకెళ్లిపోతారనమాట. భలే ఉన్నాయండి. శారీ మీద ఇచ్చిన ఈ డిజైన్ అంతా కూడా బ్రాడ్గా శారీకి మరింత అందాన్ని పెంచినాయి అనమాట. ఇది వచ్చేసరికి చూసారంటే మంచి బ్లూ కలర్ కి ఎల్లో కలర్ కాంట్రాస్ట్ తీసుకున్నారు అది కూడా. అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్ గడప పసుపు కలర్ కి మనకి వంకాయ కలర్ అనమాట, ట్రెడిషనల్ కలర్స్ అండి. అలానే మనకి మంచి రెడ్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. అలానే మనకి గ్రీన్ కలర్ కి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అండి. అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ అంటే ఇటుకరాయి కలర్ కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు బ్లౌజ్ మనకి అంటే క్వాలిటీలో నో కాంప్రమైజ్ అనమాట. చాలా హెవీగా ఉన్నాయి. Guntur city market and Srilakshmi sarees shop number మూడు అండి.
మనకి ఇది వచ్చేసి పళ్ళు పాట్ మేడం.
పళ్ళు
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి బార్డర్ ఎలా అయితే వస్తుందో శారీకి అలా బ్లౌజ్ అనేది వైట్ కాంబినేషన్ తో వస్తుందండి.
వావ్ ఎస్ అదరగొట్టేశారు. పళ్ళు అదరగొట్టేశారు, బ్లౌజ్ అదరగొట్టేశారు. ఎంత పడుతుందండి?
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
అవునా, రియల్లీ సూపర్ ప్రైస్, మిస్ కాకండి, మంచి లాభాలు వస్తాయి. త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాంబే మలై కాటన్ అండి.
ఓకే
బాంబే కా మలై కాటన్ మీద మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఓకే
శారీ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ మీదే వస్తాయి.
బార్డర్ డిజైన్ పళ్ళు అనేది మాత్రం మనకి షిబోరి డిజైన్ లో కలర్స్ కాంబినేషన్స్ అనేవి మారుతాయి మేడం.
ఓకే అండి. అండ్ మనకి కాటన్లో ఈ అద్దకాల చీరలకి చాలా ప్రత్యేకమైన ప్లేస్ అయితే ఉందండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా పెయింట్లు అయితే కాదు, అద్దకం అనమాట. అంటే బ్లాక్ ప్రింట్ లాగా అద్దకం వేస్తారు కాబట్టి ఇవి మనకైతే పోవు, ఇట్లనే సారీ ఉన్నంత వరకు ఉంటుందండి. ఉతుకులు పడినా కూడా ఈ డిజైన్ మాత్రం అసలు మనకి ఇట్లనే ఉంటుంది. అలానే నెక్స్ట్ బార్డర్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ తీసుకున్నారండి. కాంట్రాస్ట్ మీద మళ్ళీ మనకి ఇలా మధ్య మధ్యలో ఇలా మనకి షిబోరి ప్యాటర్న్ అనేది రన్ చేశారు. మీరు కనుక గమనిస్తే ఈ బార్డర్లో ఉండే పికాక్ కూడా ఇప్పుడు ఇక్కడ సారీ మీరు చూసారు కదా, క్రీమ్ కలర్ ఉంది. క్రీమ్ కలర్ కి మనకి golden yellow colour, green colour, same అదే కాంబినేషన్ లో మనకి పికాక్ వచ్చిందనమాట. అన్నిటికీ కూడా అంతే, బార్డర్ కి కలర్ కి రిలేటెడ్ గా మనకి పికాక్ డిజైన్ కూడా తీసుకున్నారు. రియల్లీ రియల్లీ నైస్ అండి. టెంప్టెడ్ అనమాట, అంటే ఈ డిజైన్ కి టెంప్టెడ్ అనమాట. ఎల్లో కలర్, బచ్చల పండు షేడ్, ఆరెంజ్ కలర్ విత్ మనకి పీకాక్ గ్రీన్, అలానే మనకి ఎల్లో కాంబినేషన్ అండ్ మనకి వచ్చేసరికి light skin colour, orange colour combination, blue and మనకి వచ్చేసరికి డార్క్ ఉల్లిపొట్టు రంగు అండి. భలే బాగున్నాయి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. So simply super. And next వచ్చేసరికి పళ్ళు వాచ్ చేద్దామండి.
మనకు వచ్చేసి పళ్ళు అనేది ఇలాగ డిఫరెంట్ గా వస్తుంది మేడం.
బార్డర్ ఎలా ఉందో సేమ్ అదే బార్డర్, ఎందుకంటే సారీ అంతా మనకి స్కిన్ కలర్ తీసుకున్నారు కాబట్టి కంప్లీట్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ లో తీసుకున్నారండి. భలే బాగుంది, రియల్లీ రియల్లీ నైస్ అండి. కాటన్ లో ఇన్ని రకాల డిజైన్స్ మీకు షేర్ చేస్తున్నారు శ్రీలక్ష్మి శారీస్ వాళ్ళు. ప్రతి వీడియోలో కొత్త డిజైన్స్ అండి, ప్రతి వీడియోలో కొత్త డిజైన్స్. మన ప్రీవియస్ వీడియోస్ లో కూడా మీరు గమనిస్తే మంచి మంచి డిజైన్స్ అనేది ఇచ్చారు. ఇటు రీసెల్లర్స్ కి, అటు రిటైల్ వాళ్ళకి, అటు మినీ రీసెల్లర్స్ కి అందరికీ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ శ్రీలక్ష్మి శారీస్ షాప్ నెంబర్ మూడు అండ్ మనకి గుంటూరు అండ్ సిటీ మార్కెట్. ఎంతండి ప్రైస్?
నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం.